Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం చర్ల మండలంలో mla tellam venkatarrao విస్తృతంగా పర్యటించారు. పోడు భూములు, ఇందిరమ్మ ఇళ్ల సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చే విధంగా ఈ పర్యటన సాగింది. భద్రాచలం నియోజకవర్గ mla tellam venkatarrao గురువారం చర్ల మండలంలో విస్తృత పర్యటన నిర్వహించారు. పలు గ్రామాలలో పర్యటించిన ఎమ్మెల్యే స్థానిక ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించి వెంటనే స్పందించారు. ముఖ్యంగా ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పోడు భూముల సమస్య, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఆటంకాలు, అటవీశాఖ స్థానికుల మధ్య వివాదాలు వంటి అంశాలపై అధికారులు ప్రజలతో కలిసి సమగ్రంగా మాట్లాడారు. పోడు భూముల సమస్యపై కఠిన నిర్ణయం, తవ్వకాలు నిలిపివేత. పర్యటన సందర్భంగా కొందరు గిరిజనులు తమ పోడు భూముల్లో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యేకు తెలిపారు. వెంటనే స్పందించిన తెల్లం వెంకట్రావు సంబంధిత ఫారెస్ట్ అధికారులను అక్కడికక్కడే సంప్రదించారు. తక్షణం నుంచి పోడు భూముల్లో జరుగుతున్న తవ్వకాలు నిలిపివేయాలని ఆదేశిస్తూ ఇప్పటికే పనిచేస్తున్న జేసీబీలను వెనక్కి తిప్పించి పంపించేందుకు చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, గిరిజనులకు న్యాయం తప్పకుండా జరుగుతుంది. చట్టప్రకారం వారికి ఉన్న హక్కును కాపాడతాం, ఎవరి భూముల్లోనూ అక్రమ తవ్వకాలు జరగకుండా చూస్తాం అని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అడ్డంకులు లేకుండా సమస్యకు వెంటనే పరిష్కారం కోసం కృషి చేస్తానని తెల్లం ప్రజలకు స్పష్టం చేశారు. బిఎస్ రామయ్య నగర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం కేటాయించిన స్థలం అటవీశాఖదే అని కొన్ని విభాగాలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. దీనివల్ల నెలలుగా ఇళ్ల నిర్మాణం నిలిచిపోయింది. ప్రజలు ఈ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగానే వెంటనే ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి ఇళ్ల నిర్మాణానికి అనుమతులు ఇవ్వేలా, ఇబ్బందులు తొలగించేలా మార్గం సుగమం చేశారు ఎమ్మెల్యే తెలిపారు. ఇందిరమ్మ పథకం కింద పట్టాలు వచ్చిన ప్రతి అర్హుడు తమ ఇల్లు నిర్మించుకోవటానికి పూర్తి సహాయం అందిస్తాం, అధికారులు ఎవరూ అనవసర ఆటంకాలు కలిగించకూడదు అని స్పష్టం చేశారు. గ్రామ ప్రజలతో ప్రత్యక్ష భేటీ అయ్యారు. సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. పర్యటనలో గ్రామ పెద్దలు, మహిళలు, గిరిజన సంఘాల ప్రతినిధులతో ఎమ్మెల్యే సమావేశమై వారి అభ్యర్థనలు విన్నారు. తాగునీటి సమస్య, రోడ్ల మరమ్మతులు, అటవీ విభేదాలు, సాగునీటి సమస్యలు వంటి అంశాలపై విభాగపు అధికారులకు వెంటనే సూచనలు ఇచ్చారు. ఈ ప్రాంత ప్రజలకు వారి పక్కనే నిలబడి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వర్తింపచేయటమే కాక ప్రజా సమస్యలన్నీ అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని, అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగిస్తామని mla tellam venkatarrao తెలిపారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాచలం ప్రతినిధి సందీప్ అందించిన report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
దారి కూడా ఇదేగా. జరగదు.
నన్ను.
ఒకవేళ ఓన్లీ 14 ఎకరాల వరకు వేయాలన్నా కానీ కుదరదు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
నరుక్కుంటూ పోతా అంటే సరిపోయేది కాదు అని చెప్పి ఎట్లయినా ఆల్టర్నేట్ చూపెడతా అంటున్నారు కదా, నరికిన దాంట్లో ఆల్టర్నేట్.